Welcome to N9 TV Telugu news. గ్రామస్థాయిలో రైతు సంఘాన్ని బలోపేతం చేసేందుకు కార్యకర్తలు కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. రైతాంగ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీ ఉద్యమం చేపడుతున్నట్లు ప్రకటించారు. ఆదివారం ద్వారకా తిరుమలలోని శ్రీకృష్ణ యాదవ్ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర విస్తృత సమావేశం ఆ సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. 3 రోజుల పాటు జరిగిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర స్థాయి కార్యకర్తల శిక్షణా తరగతులు ముగిశాయి. రాష్ట్రంలోని రైతాంగ సమస్యలను చర్చించి పలు తీర్మానాలను ఆమోదించారు.
గారు, తెలంగాణ సూర్యనారాయణ గారు ప్రస్తావించారు. ఆ సంఘం ఆర్గనైజ్ చేయదు. అనేక వస్తువులు కొంటున్నాం మార్కెట్లో. మనకు కావాలన్న విత్తనాలు, మనకు కావాలన్న ఎరువులు, మనకు కావాలన్న. అందుకే మనం కోరుతున్నాం ప్రభుత్వాన్ని, రైతులకు అందించే ఇన్పుట్ సబ్సిడీ లేదా సహాయం పైన పునరాలోచన చేయండి. కనీసం 25,000 రూపాయలు వదిలివ్వడం, ఇతర వాణిజ్య పంటలకు పెట్టిన పెట్టుబడిని బట్టి 50,000 నుంచి 1,00,000 రూపాయలు. ఇటీవల కృష్ణా, గోదావరి, బుడమేరు వీటికి వచ్చిన వరదల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది రైతాంగం తీవ్రమైన నష్టానికి గురయ్యారు. ప్రభుత్వం ప్రాథమిక అంచనా ప్రకారమే 5.5 లక్షల ఎకరాలకు పైగా పంటలు మునిగిపోయాయని చెప్పేసి కేంద్రానికి లెక్క ఇచ్చారు. అయితే రైతాంగాన్ని ఆదుకునే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్పందన ఏమాత్రం రైతాంగానికి ఉపశమనం కలిగించేలాగా లేదు. ఎకరాకు వరికి 20,000 రూపాయల పరిహారం, 20 నుంచి 25,000 రూపాయల పరిహారం ఇస్తే తప్ప రైతాంగం కోలుకోలేరు. కానీ కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అట్లే ఉద్యాన వాణిజ్య పంటలకు కూడా ఎకరాకు 50,000 నుంచి లక్ష, లక్షన్నర దాకా ఖర్చు అవుతుంటే కేవలం 14,000 రూపాయలే ఆర్థిక సహాయంగా ప్రభుత్వం ప్రకటించింది. అందుకని ఆర్థిక సహాయం ప్రకటనలో పునరాలోచన చేయాలి. వరికి 25,000 రూపాయలు ఇవ్వాలి. ఉద్యాన వాణిజ్య పంటలకు ఎకరాకు